గూడూరు పిల్లలు, అంత గూడూరు పిల్లలు ఫుల్ యాక్టివ్గా అయితే ఉన్నాయి. కొన్ని తాళ్ళు అయితే వ్యాపారాలు కూడా జరుగుతున్నాయి. చూడండి, ఇక్కడంతా వ్యాపారాలు జరుగుతున్నాయి. తీసుకునే వచ్చిన వాళ్ళు వీళ్ళంతా ఫుల్ ఇటు ఇంకా లాస్ట్ వరకు అంతా ఈ గూడూరు పిల్లల సంత ఇది బైరెడ్డిపల్లిలో. అంటే చెక్ పోస్ట్ నుంచి ఒక 200 మీటర్స్ లో రేట్లు అయితే అడుగుదాం, తాతున్నాడు. చూడొచ్చు, షెడ్లో సాకే వాళ్ళు ఇట్లా కొంచెం కొమ్ములు పట్టిన పిల్లల్ని పట్టుకుంటే కొంచెం బాగా కుదురుతాయి అని అయితే చెప్తారు. ఏం రేట్ చెప్తున్నారన్నా? జత జత 22,000 చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. అంటే పిల్లలు బట్టి రేట్లు ఉంటాయి. పిల్లలు కొంచెం పెద్ద సైజులు అయితే కొంచెం ఎక్కువ రేట్లు, పిల్లలు కొంచెం చిన్న సైజు అయితే కొంచెం తక్కువ రేట్లు. మళ్ళీ జాతిలో కూడా ఉంటాయి.